Telugu Desam నాయకులతో పాటు మిత్రపక్షాల నాయకులకి కూడా ముఖ్యమంత్రి Chandrababu Naidu ఒక తీపి కబురైతే ఇచ్చారు. నామినేటెడ్ పోస్టులు, ఖాళీగా ఉన్న నామినేటెడ్ పోస్టులను పది రోజుల్లో భర్తీ చేయాలని ఆయన ఆదేశించారు. ఇప్పటికే కూడా తొమ్మిది వందల దేవాలయాలు ఉన్నాయి. అదేవిధంగా రెండు వేల ఇరవై ఎనిమిది పిఎస్ఎస్లు అంటే ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలు దీనికి కమిటీలను వేయాల్సి ఉంది. దాంట్లో నాలుగు వందల తొంభై ఒక్క పిఎస్సిఎస్లకు మాత్రం ఇప్పటివరకు చైర్మన్ తర్వాత ఇద్దరు సభ్యులని నియమించడం జరిగింది. కాబట్టి మిగిలినవన్నింటినీ కూడా త్వరగా పూర్తి చేయాలనేది కూడా Chandrababu Naidu ఆదేశించడం జరిగింది. దాంతో పాటుగా మార్కెట్ కమిటీలను కూడా నియమించాల్సిన అవసరం ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో నామినేటెడ్ పదవులను భర్తీ చేయడానికి Chandrababu Naidu పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. దీంతో అంటే ఇప్పుడు ముందుగా అనుకున్న ఒప్పందం ప్రకారం జనసేన, బీజేపీలకు కూడా దాంట్లో కొన్ని కేటాయించాల్సిన అవసరం ఉంటుంది. అయితే దీంతో మేజర్గా తెలుగుదేశానికి, Telugu Desam నాయకులకి లబ్ధి చేకూరుతుంది. కాబట్టి ఇక్కడ Telugu Desam నాయకులంతా కూడా వారి వారి అంటే ఎమ్మెల్యేలు కానీ పా జిల్లా ఇన్ఛార్జీలు, పార్టీ ఇన్ఛార్జీలు కూడా వాళ్ళ ఆ కమిటీలకి అందరినీ కూడా సిఫార్సు చేస్తున్నారు. ఈ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇంకా Telugu Desam Party ప్రధాన కార్యాలయానికి వచ్చిన పేర్లన్నింటినీ కూడా అక్కడ జల్లెడ పడుతున్నారు. దీనిలో భాగంగానే రెండు రోజుల క్రితం అంటే నిన్న మొన్న కూడా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు పల్లా ఈ విషయంలో ఎమ్మెల్యేలతో మాట్లాడటం జరిగింది. ఇప్పటికే పంపిన పేర్లు కాకుండా మిగతా పేర్లు ఏమైనా ఉన్నాయా, లేకపోతే దాంట్లో మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నాయా అనే దాని మీద కూడా ఆయన ఎమ్మెల్యేలకి ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది. ఏదేమైనా సరే ఈ పది రోజుల్లో మార్కెట్ కమిటీలు కానీ నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తారు అనే అంశం మాత్రం Telugu Desam కింది స్థాయి నాయకుల్లో జోష్ పుట్టిస్తోంది.